అందరికీ నమస్కారం. Welcome to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా Sadist మొగుడు ఎపిసోడ్ థర్టీన్. ఏం లేదురా, ఇక్కడ ఒక చిన్న ప్రాజెక్ట్స్ రెండు ఉన్నాయి. అవి కంప్లీట్ చేయకుండా అక్కడికి వస్తే మీ ఆయన నన్ను దయాదాక్షిణ్యాలు లేకుండా చంపేస్తాడు. అందుకే ముందు అవి కంప్లీట్ చేసుకుని వెంటనే నా చెల్లి దగ్గరికి వచ్చేస్తాను నవ్వుతూ సంజాయిషీ ఇస్తున్నట్టు చెప్పాడు దివిత్. సరేలే అన్నయ్య అంటూ కాసేపు దివిత్తో మాట్లాడి కాల్ కట్ చేసింది మైథిలి. అలా రోజులు గడుస్తున్నాయి. మెల్లగా రణ్వీర్ మైథిలీల మధ్య దూరం తగ్గుతూ వస్తుంది. ఇద్దరు మంచి ఫ్రెండ్స్లా అయిపోయారు. మైథిలికి ఇప్పటికీ ఆశ్చర్యంగానే ఉంది, తను రణ్వీర్కి అంత క్లోజ్గా ఎలా అయిపోయిందా అని. అసలు నాకే తెలియకుండా ఈ Sadist గాడికి నేను ఎలా క్లోజ్ అయిపోయాను? నిజంగా అంతా ఒక కలలా ఉంది. వీడు నిజంగా మారాడా ఏమో. ఇంకో టూ డేస్లో దివిత్ అన్నయ్య వస్తున్నాడు కదా, అన్నయ్యతో మాట్లాడితే తెలుస్తుంది అనుకుంటూ అదే విషయం ఆలోచిస్తూ కూర్చుంది. ఇంకో టూ డేస్లో మైథిలి బర్త్డే రాబోతుంది అని తెలుసుకున్న రణ్వీర్ తనకి సర్ప్రైజ్ బర్త్డే పార్టీ ఇవ్వాలి అని ప్లాన్ చేశాడు. తనకి బాగా ఇష్టమైనవేంటి అని ఆలోచిస్తూ ఉన్న తనకి తను ఎప్పుడూ ఆశ్రమంలోని పిల్లల గురించి మాట్లాడుతుండడం, వాళ్ళ గురించి విషయాలు చెప్పడం, మను గురించి ఎక్కువగా మాట్లాడుతుండడం గుర్తొచ్చి, హా నీకు ఆశ్రమంలో పిల్లలంటే చాలా ఇష్టం కదా అనుకుంటూ నవ్వుకుంటూ ఉన్నాడు రణ్వీర్. అదే రోజు సాయంత్రం ఆశ్రమంకి వెళ్ళి అక్కడ ఆవిడతో మాట్లాడి ఆవిడికి ఏదో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. Private hospital, fifth floor, V V I P ward. ఒక రూమ్లో హాస్పిటల్ బెడ్ మీద స్పృహ లేకుండా కోమాలో పడి ఉన్నాడు ఒక వ్యక్తి. ఒకవైపు పల్స్ మానిటర్ చెకింగ్, ఇంకొక వైపు ఆక్సిజన్ సిలిండర్స్, చెస్ట్ దగ్గర స్టిక్ చేసి ఉన్న స్ట్రిప్స్, చేతి నరాలకి సెలైన్ ఎక్కిస్తూ ఉన్నారు. డాక్టర్, నా కొడుకు కండిషన్ ఏంటి ప్రశ్నిస్తూ అడిగాడు ఒకతను. సార్, అది ఇప్పట్లో అతను కోలుకునే ఛాన్సెస్ లేవు. ఎందుకంటే లోపల ఇంటర్నల్ ఆర్గన్స్ బాగా డ్యామేజ్ అయ్యాయి అండ్ అలాగే బ్రెయిన్ ఫంక్షనింగ్ కూడా ఆగింది. ఎప్పుడైతే బ్రెయిన్ ఫంక్షనింగ్ యాక్టివేట్ అవుతుందో అప్పుడే అతను తిరిగి స్పృహలోకి వస్తారు కొంచెం భయపడుతూనే చెప్పాడు డాక్టర్. రణ్వీర్, నిన్ను వదలను. నా కొడుక్కి గతి పట్టించిన నిన్ను ప్రాణాలతో వదలను. పెళ్లి చేసుకున్నావు కదా, రేపో మాపో పిల్లల్ని కూడా కంటావు. నా బిడ్డని చూసి నేనే నరకం అయితే అనుభవిస్తున్నానో నువ్వు కూడా అదే నరకం అనుభవించాలి. అలా చేస్తాను నేను అన్నాడు అతను కసిగా.
డాక్టర్ వైపు చూసి, నువ్వేం చేస్తావో నాకు తెలీదు డాక్టర్, నీ హాస్పిటల్లో డాక్టర్స్ లేకపోతే వేరే సిటీలో నుంచి తెప్పించుకుంటావో లేదంటే వేరే కంట్రీ నుంచి తెప్పించుకుంటావో నాకు తెలీదు. నా కొడుకు వీలైనంత తొందరగా స్పృహలోకి రావాలి, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు అంటూ డాక్టర్కి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి పంపించేశాడు అతన్ని. అతను వెళ్ళిపోయాక కొడుకు దగ్గర కూర్చొని కొడుకు చేతిని తన చేతిలోకి తీసుకొని, నీకిలా అయింది అని మీ అమ్మకి ఇంకా తెలీదు, నువ్వు ఫారెన్లో ఉండి చదువుకుంటున్నావని భ్రమపడుతుంది. మీ అమ్మకి నిజం తెలిసేలోపే నువ్వు స్పృహలోకి రావాలి, లేదంటే జరిగే అనర్థాలు చాలా ఘోరంగా ఉంటాయి అన్నారు అతను. ఆ మాటకి ఎలాంటి చలనం లేని కొడుకుని చూసి కంట తడిపెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అతను. బయటకి వచ్చి చూస్తే అక్కడ తన మనుషులు అతని కోసం వెయిట్ చేస్తూ కనిపించారు. ఏంటి, ఆ రణ్వీర్ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా అడిగాడు అతను గాంభీర్యంగా. అతను ఇంకో రెండు రోజుల్లో అతని భార్య బర్త్డే ఉంది అని సర్ప్రైజ్ పార్టీ ప్లాన్ చేశాడు అన్నారు వాళ్ళు. అది విన్న అతని పెదాలు క్రూరంగా విచ్చుకున్నాయి. అదే రోజు సాయంత్రం ఆశ్రమంకి వెళ్ళి అక్కడ ఆవిడతో మాట్లాడి ఆవిడకి ఏదో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళేసరికి అక్కడ దివిత్ కనిపించాడు రణ్వీర్కి. నువ్వెప్పుడొచ్చావురా కేర్లెస్గా అడిగాడు రణ్వీర్. అదేంట్రా అంత కేర్లెస్గా అడుగుతున్నావు, ఇది చాలా హర్టింగ్గా ఉంది బావా ఏడుపు నటిస్తూ చెప్పాడు దివిత్. దివిత్ వైపు అసహనంగా చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్తున్న రణ్వీర్ వైపు చూసి హైఫై ఇచ్చుకొని నవ్వుకున్నారు అన్నా చెల్లెళ్ళు ఇద్దరు. అన్నయ్య వచ్చి రాగానే భలే ఫన్ క్రియేట్ చేశావు, మీరిద్దరూ నిజంగానే బెస్ట్ ఫ్రెండ్సా? నాకు ఒక్కోసారి డౌట్ వస్తుంది తెలుసా అన్నయ్య నవ్వుతూ చెప్పింది మైథిలి. అలాగే ఉంటుంది చూడు, టామ్ అండ్ జెర్రీ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్, కానీ మనం బయటికి చూస్తే ఇద్దరికి అసలు క్షణం కూడా పడదు. అలాంటిదే మా ఫ్రెండ్షిప్ కూడా. ఊరికే కొట్టుకుంటాం, తిట్టుకుంటాం, మాట్లాడుకుంటాం, కానీ వాడికేమైనా అయితే నేను తట్టుకోలేను, అలాగే నాకేమైనా వాడు తట్టుకోలేడు చెప్పాడు దివిత్. తను చెప్తున్నంతసేపు తన మాటలే వింటూ అలా ఉండిపోయింది మైథిలి. మైథిలి అంటూ అరుస్తూ రూమ్లో నుంచే పిలిచాడు రణ్వీర్. ఒక్క ఫైవ్ మినిట్స్ అన్నయ్య వస్తాను అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళింది మైథిలి. మైథిలి, నిన్న ఒక ఫైల్ ఇచ్చాను కదా, అదెక్కడ పెట్టా? ఎవరితోనో కాల్ మాట్లాడుతూనే అడిగాడు. ఒక్క టూ మినిట్స్ ఇస్తాను అంటూ కబోర్డ్ దగ్గరికి వెళ్ళి ఫైల్ తీసి అతని చేతిలో పెట్టింది. Thank you అంటూ చిరునవ్వుతో చెప్పి తిరిగి అవతలి వ్యక్తితో చాలా సీరియస్గా కాల్ మాట్లాడుతూ ఉన్నాడు. కొన్ని క్షణాలు అతని వైపే చూస్తూ ఉండిపోయింది. వెళ్ళి ఏమైనా స్నాక్స్ చేయిస్తాను, ఎప్పుడు తిన్నారో ఏంటో అనుకుంటూ అక్కడి నుంచి మళ్ళీ కిందకి వెళ్ళిపోయింది. మెయిడ్ని పిలిచి స్నాక్స్ అలాగే టీ ప్రిపేర్ చేయమని చెప్పి తిరిగి దివిత్తో మాటల్లో పడిపోయింది. రణ్వీర్లో మార్పు కనిపించిందా అడిగాడు దివిత్. అది నీకే తెలియాలి అన్నయ్య, త్రీ మంత్స్లో బాగానే మారాడు. నిజంగా నేను చాలా భయపడ్డాను తనతో లైఫ్ లాంగ్ నేను ఎలా ఉండాలో అని. కానీ ఇప్పుడు అనిపిస్తుంది నేను అనుకున్నంత Sadist అయితే కాదు, పర్లేదు. వేరే వాళ్ళ సంగతి నాకు తెలియదు, కానీ నాతో బాగానే ఉంటున్నాడు. అలా అని ఆశ్రమంలో ఎవరిని ఇక్కడికి రానివ్వడు, నేనే వెళ్ళాలి. అది కూడా వారానికి ఒక్కసారి మాత్రమే. అది తను పంపించిన కారులోనే వెళ్ళి అదే కారులో మళ్ళీ తిరిగి రావాలి చెప్పింది మైథిలి. నా దృష్టిలో అయితే వాడు దానికి ఒప్పుకోవడమే చాలా ఎక్కువరా. ఎందుకంటే చిన్నప్పటి నుంచి చూస్తున్నా, వాడు టెన్ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి నాకు తెలుసు. ఎవరితోని ఇంత కాంప్రమైజ్ అయ్యి వాడు బతకలేదు. అంతెందుకు, వాళ్ళ నానమ్మ విషయంలో కూడా వాడు కరగలేదు. ఆవిడ చనిపోయినప్పుడు కూడా కనీసం ఒక్క కన్నీటి బొట్టు రాల్చలేదు అంటే నమ్ముతావా? వీర్ వాళ్ళ అమ్మ నాన్న చనిపోయిన తర్వాత ఆవిడే వీర్ని పెంచారు అంటే ఎంత బాండ్ ఉంటుంది ఆవిడతో. కానీ వీడు ప్రవర్తించిన తీరుకి నిజంగానే నాకేమనుకోవాలో కూడా అర్థం కాలేదు. ఆ రోజు అనిపించింది వీడొక రాయి అని, హృదయం లేని ఒక మనిషి అనిపించింది. కానీ నీ సావాసం, నీ ప్రేమ వాడిని నిజమైన మనిషిలాగా మార్చింది. అది నాకు తెలుస్తుంది చెప్పాడు దివిత్. తను చెప్తున్నంతసేపు అతని మాటలు వింటూ ఉంది మైథిలి. తన మాటలు వింటూ ఉన్న మైథిలి వైపు చూస్తూ ఏమైందిరా అడిగాడు దివిత్. ఏం లేదన్నయ్య, చిన్న చిరునవ్వుతో బదులిచ్చింది మైథిలి. ఇంకేంటి, మళ్ళీ ఆశ్రమంకి ఎప్పుడు వెళ్తున్నావు? ఈసారి నన్ను కూడా తీసుకుని వెళ్తావా? అక్కడ మీ వాళ్ళందరికీ నన్ను పరిచయం చేస్తావా నవ్వుతూ అడిగాడు. తప్పకుండా చేస్తాను, రేపు నేను ఎలాగో వెళ్తున్నాను, నువ్వు కూడా రా అన్నయ్య, ఇద్దరం కలిసి నీ కారులోనే వెళ్దాం. నీకు మనుని పరిచయం చేస్తాను, అండ్ రేపు నా ఫ్రెండ్ కూడా వస్తానని చెప్పింది, తనని కూడా నీకు పరిచయం చేస్తాను. ఇప్పుడు నువ్వు Sadist ఎలా అయితే ఫ్రెండ్స్ను అలాగే నేను అది కూడా ఫ్రెండ్స్ అన్నమాట. అవునా? ఇంతలో పైనుంచి కిందకి దిగుతూ వచ్చాడు రణ్వీర్. రణ్వీర్ రావడం చూసి ఇద్దరూ సైలెంట్గా అయిపోయి నవ్వుకుంటున్నారు. ఏమైంది, ఎందుకు అంతలా నవ్వుతున్నారు ఇద్దరు? ఒక కనుబొమ్మ పైకెత్తి ప్రశ్నిస్తూ అడిగాడు. ఏం లేదు ఏం లేదు చెప్పారు ఇద్దరు ఒకేసారి. సరిపోయారు ఇద్దరు అనుకుంటూ మైథిలికి ఇంకో పక్కన కూర్చున్నాడు. ఇక డిన్నర్ టైం అవ్వడంతో డిన్నర్ చేసేసి దివిత్ తన రూమ్లోకి వెళ్ళిపోతే రణ్వీర్ మైథిలి తమ రూమ్లోకి వెళ్లారు. ఓయ్ మైదాపిండి, ఏంటే నా గురించి ఏదో వాగుతున్నావు మీ అన్నయ్య దగ్గర, ఒళ్ళెలా ఉంది? తన టీషర్ట్ స్లీవ్స్ మోచేతి వరకు పైకి లాగుతూ ప్రశ్నించాడు. ఇదిగో ఇప్పటికీ చాలాసార్లు చెప్పా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇంకోసారి నన్ను మైదా పిండి అని పిలిస్తే చంపేస్తాను. కళ్ళు ఎర్ర చేసి వేలు చూపించి బెదిరిస్తూ చెప్పింది. ఏంటి నువ్వు నన్ను కళ్ళు ఎర్ర చేసి వార్నింగ్ టోన్లో చెప్తే నేను భయపడిపోవాలా? నెవర్. మైదా పిండి మైదా పిండి మైదా పిండి.
గట్టిగా అరుస్తూ చెప్పాడు. రణ్వీర్ వైపు కోపంగా చూస్తూ వెళ్ళి పడుకుంది మైథిలి. రణ్వీర్ నవ్వుకొని తను కూడా మైథిలి పక్కన పడుకున్నాడు. గుడ్ నైట్ మైదాపిండి మైథిలి చెవిలో అరుస్తూ చెప్పాడు. పడుకున్నది కాస్త లేచి రణ్వీర్ని దిండుతో కొట్టడం మొదలుపెట్టింది. రణ్వీర్ మైథిలి కొట్టే దెబ్బల నుంచి తప్పించుకుంటూ ఉన్నాడు. రే Sadist ఆగురా అంటూ అతని మీదకి ఎక్కేసి కొడుతుంది. పూర్తిగా రణ్వీర్ మీదకి ఎక్కేసి కొడుతూ ఉంటే తన అందాలు రణ్వీర్కి టచ్ అవుతూ బాబుని కొత్త చిక్కుల్లో పడేసింది. ఒక్కసారిగా తన మీద ఉన్న భార్యని మంచం మీద పడేసి తన మీదకి చేరిపోయాడు. జరిగిన పరిణామానికి ఒక్కసారిగా షాక్ అయ్యి బొమ్మలా బిగుసుకుపోయి ఉండిపోయింది. ఇప్పుడు చెప్పవే, ఇందాక నుంచి చూస్తున్నా పిట్టలా ఇంతున్నావు, కానీ నన్నే కొట్టడానికి ట్రై చేస్తున్నా, అందులో మళ్ళీ నన్ను Sadist అన్నావు కదా, మరి దానికి రివెంజ్ తీర్చుకోవాలి కదా అంటూ మునివేళ్లతో మైథిలి నుదుటి నుంచి కిందకి గీతలా గీస్తూ కిందకి తెస్తున్నాడు. నుదుటిని దాటుకొని ముక్కు మీద నుంచి పయనిస్తూ పెదాలను చేరింది. అంతే, టక్కున ఆ వేలిని కొరికేసింది. అవుచ్ రాక్షసి అరుస్తూ చేతిని వెనక్కి తీసుకున్నాడు. నవ్వుతూ భార్య వైపు చూస్తూ ఉంటే ఇక ఇలా కాదు అనుకొని నవ్వుతూ ఉన్న తన పెదాలను అతని పెదాలతో మూసేశాడు. ఒక్కసారిగా షాక్ అయ్యి కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది. ఇంకా అంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.